మీరు నెమ్మదిగా, సుఖంగా, సౌఖ్యంగా బ్రతకటానికి దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది. ఆ పైన మీరు చూస్తున్నటువంటి ఆ పిక్చర్ మనకి ఇదిగో ఈ వాక్యాన్ని గుర్తు చేస్తుంది. చూడండి, తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 1వ వచనంలో, మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్థుతులను చేయవలనని హెచ్చరించుచున్నాను. ఇది మంచిది, మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైనది ఉన్నదని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆ పైన మీకు కనబడుతున్న ఆ చిత్రంలో అక్కడున్న వారందరూ దేశం కొరకు, రాష్ట్రాల కొరకు, ప్రపంచ దేశాల కొరకు చేతులెత్తి ప్రార్థన చేస్తున్నారు. అలా ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరి జీవితంలో ఒక సుఖమని, దేవుడిచ్చే సంతోషం, సమాధానం, నెమ్మది అనుభవిస్తారని వాక్యం ఇక్కడ తేటగా బోధిస్తుంది. అందుకని గమనించండి, మొదటి సమూయేలు గ్రంథం 12వ అధ్యాయం 23వ వచనంలో, నా మట్టుకు నేను మీ కొరకు ప్రార్థన చేయకపోతే పాపం చేసిన వాడు నగుదునని సమూయేలు అంటున్నాడు. ఈ రోజు మీరు అందరి కొరకు ప్రార్థన చేయండి, మీకు దేవుడు నెమ్మది, సుఖము, సౌఖ్యాన్ని ఇస్తాడు తప్పకుండా.